లార్డ్. ఆది కాండము 37వ అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. యాకోబు తన తండ్రి పరదేశిగా ఉండిన కనాను దేశంలో నివసించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు. నిజానికి ఏశావు ఉండాలి, కానీ యాకోబు వచ్చినాడు. ఏశావు శరీర సంబంధిగా జీవించి దేవుని మీద అంత ఆసక్తి చూపించలేదు కాబట్టి ఏశావు సైడ్కి వెళ్ళిపోయినాడు. యాకోబు వాగ్దానాన్ని పొందుకున్నాడు. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసినాడు, ఈ కనాను దేశాన్ని నీకు ఇస్తాను అని. తర్వాత ఇస్సాకుకు దేవుడు వాగ్దానం చేసినాడు, ఈ కనాను దేశాన్ని నీకు నీ సంతానానికి ఇస్తానని. తర్వాత దేవుడు అదే వాగ్దానాన్ని ఇస్సాకు కుమారుడైన యాకోబుకి ఇస్తా ఉన్నాడు. ఈ కనాను దేశాన్ని నీకు నీ సంతానానికి తరతరాలుగా నేను ఇస్తున్నాను, ఇది శాశ్వత కాలం మీకు స్వాస్థ్యంగా ఉంటుంది అని దేవుడు వాగ్దానం చేసి వారికి ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబుకు ఒక గురి ఉంది, ఒక గమ్యం ఉంది, ఒక వాగ్దానం ఉంది. జీవితంలో కొన్ని ప్రవచనాలు ఉన్నాయి, దేవుడిచ్చిన ఆశీర్వాదం ఉంది, దేవుడిచ్చిన పిలుపు ఉంది. కాబట్టి అతను కనాను దేశంలోనే జీవించినాడు, అక్కడ నుండి ఇంకెక్కడికి వెళ్ళలేదు. ఏశావుకు గురి లేదు, తమ్ముడు యాకోబుకు గురి ఉంది, అన్నైన ఏశావుకు గురి లేదు, గమ్యం లేదు, ఒక ఏర్పాటు పిలుపు లేదు. ఏదో ఉన్నాడు, మరి తండ్రికి కుమారుడుగా పుట్టినాడు అంతే, కానీ దేవునితో ఒక సంబంధం లేదు. కాబట్టి అతనికి ఎలాంటి ఏర్పాటు లేదు. కాబట్టి అతను మరి కనాను దేశాన్ని విడిచిపెట్టి పక్కనే ఉన్న ఏదోము దేశానికి వెళ్ళిపోయి ఏదోముగా స్థిరపడినాడు. ఏశావన్నా ఏదాము అన్నా ఒకటే. ఏదోము దేశము మరి శపింపబడింది, కనాను దేశము దీవింపబడింది. అది వాగ్దాన భూమి. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీకు వాగ్దానం ఉందా? పిలుపు ఉందా? ఏర్పాటు ఉందా? మరి దేవుడు నిన్ను ఎక్కడ ఉండమంటున్నాడు? ఏ స్థలంలో దేవుడు జీవించమంటున్నాడు? నీ ఆశీర్వాదం కూడా అక్కడే ఉంటుంది. క్రైస్తవులు, దేవుని బిడ్డలు దేవుని పిలుపు కలిగి దర్శనం కలిగి జీవించాలి. దేవుడు ఏర్పాటు చేసిన స్థలంలోనే ఉండాలి. నీకు ఎంత టాలెంట్ ఉన్నా, ఎన్ని వరాలున్నా, ఎంత గొప్ప పిలుపున్నా నీవు సరైన స్థలంలో లేకపోతే నీ పిలుపు వృధాగా పోతుంది. దేవుడు నీకోసం నిర్ణయించిన కార్యాలను నువ్వు చేయలేవు. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న నీవు దేవుడు పిలిచిన స్థలంలో ఉండాలి. దేవుడు నీకు ఏర్పాటు చేసిన ఆ ప్రదేశంలో నువ్వు ఉండాలి. మరి డైమండ్ ఎంత విలువైందైనా సరే అది రోడ్డు మీద ఉంటే దానికి విలువ లేదు, ఏదో చెత్త అని అనుకుంటారు, మెరిసే రాయి అని అనుకుంటారు. అదే జ్యువెలరీ షాప్లో ఏమంటే ఒక రెడ్ కార్పెట్ వెనకాల అది ఉంటే లైట్ ఫోకస్లో అది మెరుస్తుంది, అప్పుడు దానికి విలువ వస్తుంది, చాలా విలువైన డైమండ్గా గుర్తింపబడుతుంది. అదేవిధంగా నీవు ఎంత ఆత్మీయునివైనా, ఎంత వాగ్దానం నీకున్నా సరే సరైన స్థలంలో నువ్వు ఉండాలి. ఈరోజు మనం ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా నేనుండే స్థలము సరైందేనా, నీ పిలుపు ఎక్కడుంది, నీ ఏర్పాటు ఎక్కడుందో నేను అక్కడే ఉండాలని నువ్వు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. నీ పిలుపు ఏడుందో, నీ ఏర్పాటు ఎక్కడుందో, నీవు ఎక్కడ వారిని స్థిరపరచాలని ఉద్దేశించినావో అక్కడే వారిని స్థిరపరిచి ఆశీర్వదించి మంచి ఆశీర్వాద బ్లెస్సింగ్స్ దీవెనలు వారికి అనుగ్రహించి మంచి ఆరోగ్యం ఇచ్చి లాంగ్ లైఫ్ వారికి అనుగ్రహించమని, దీర్ఘాయువుతో తృప్తిపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో రాసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా నంబర్ 8801822777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, రాత్రి 9 గంటలకు జరుగుతూ ఉంది. నేను వాక్యాన్ని కూడా అందిస్తూ ఉన్నాను లైవ్లో. మీరు జాయిన్ అవ్వడానికి నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న నంబర్కి మీరు ఫోన్ చేయండి. మీకు ఆ వివరాలన్నీ తెలియజేస్తాము. మిమ్మల్ని కూడా ఆ యొక్క ఆన్లైన్ ప్రార్థనలో మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరియు ప్రతి ఆదివారం ఉదయం 10 గంటలకు జిల్లెలగూడ ప్రాంతంలో ఆరాధన జరుగుతుంది. శుక్రవారం సాయంత్రం 6 గంటలకు మరి ఉపవాస ప్రార్థన ఉంది, ప్రేమ విందు కూడా ఉంది. మంగళవారము, ప్రతి మంగళవారము మరి కుటుంబ సహవాస ప్రార్థన జరుగుతుంది సాయంత్రం 6 గంటలకు. All are welcome. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. దేవుడు ప్రేరేపిస్తే పరిచర్యకు మీ కానుకలు కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించవచ్చు. మా నంబర్ 8801822777, లేదా కింద కనిపిస్తున్న అకౌంట్ నంబర్కు కూడా మీ కానుకలు పంపించవచ్చు. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.